అమ్మ చెప్పండి, ఏంది ఇంటి పద్దెల్లో ఉన్నది కొమ్మలు చెట్లు?
అగో కొమ్మ వాడింది సార్ మొన్న పడి పిల్లగాడు నెత్తి వలిపోతుండే. అగో ఆయనకా పిల్లగాడు ముఖం కడుక్కొని ఎక్కింది మీదికి. ఇగో నెత్తి వలిపో మొన్న కొమ్మ వాడి.
లోపల రావచ్చా?
బాబు ఆ చెట్టు ఎవ్వరు పట్టించుకుంటలేరు, అందరూ ఓట్లేపించుకుంటారు, ఎలక్షన్ మాకే మాకే అంటారు, కానీ ఎవ్వరు ఆ చెట్టును పట్టించుకుంటలేరు. మొన్న అనవసరంగా పిల్లగాని నెత్తి వలిపోతుంది, ఇంత దొడ్డు కొమ్మ పడ్డది మొన్న గాలికి. ఇగో ఈ పిల్లగాడు ముఖం కడుక్కొని ఎక్కింది మీదికి, ఈ పిల్లగాని మీద పడుతుండే కొమ్మ.
ఏమైంది? చెమ్మ కొమ్మ పడ్డదా?
వాటర్లో గీడ కూర్చుంటాడు ఆయన అరుగు మీద. వీరికి మడ్డది అది గీడ కూర్చుంటాడు మామూలుగా, ఒక్కోసారి గీడ కూర్చుంటాడు.
ఆ చెట్టునైతే కొట్టేసి
అది ఏ టైంలో గాలి వాన వచ్చినప్పుడు పడుతున్నాయి పైకి.
మీరు కిందికి రానా?
మొత్తం.
మీరు ఈ జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి అధికారులకు చెప్పలేదా ఇప్పుడు?
అంటే మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడు చెప్పాము, ఆయన యాక్షన్ తీసుకుంటా అని చెప్పిండు.
తీసుకోవాలి.
మరి జిహెచ్ఎంసీ వాళ్ళు చెప్పిండు, మళ్ళీ వాళ్ళు లైట్ తీసుకురు వాళ్ళు. అంతే
రైట్, ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తున్నాయి, మాకు ఓటేయండి మాకు ఓటేయండి అని చాలామంది వస్తుంటారు. మీ సమస్యలు ఏమున్నాయి మరి?
చెప్తాం మేము, వాళ్ళకి చెప్తాము, మాది ఏం ప్రాబ్లం ఉందో అన్నీ చెప్తాము. ఎవరైతే ప్రాబ్లం తీరుస్తో వాళ్ళకే ఓటేస్తాము.
నవీన్ యాదవ్ కూడా ఇక్కడ తిరుగుతున్నాడు, కొంతమందికి ఆదుకుంటాడు అని చెప్పేసి అంటున్నారు, మరి వాస్తవమేనా అది?
వాస్తవమే. ఆయన వస్తాడు, ప్రతి విషయము అన్ని విషయాలు తెలుసుకుంటాడు, అన్ని విషయాలు పరిష్కరిస్తాడు. ప్రతి ఫోన్ కొట్టగానే వచ్చేస్తాడు ఆయన.
ఆయన గెలిపించుకుంటారా?
రావాలి కదా అసలు వాళ్ళు, అలాంటి వాళ్ళు ఉంటేనే కదా సమస్యలు తీరేది.
అంటే మీరు ఆయనకి భరోసా ఇస్తురా అని? ఎందుకంటే ప్రజలు ఎవరైతే ఎక్కువ ఓట్లేసి గెలిపించుకుంటారో వాళ్ళకే విన్ అవుతారు కాబట్టి నవీన్ యాదవ్ ఇప్పుడు బరిలో ఉంటున్నా అని చెప్పేసి ఆయన కూడా అంటుండు. మీరు గెలిపించుకుంటారా, మీకు ఆదరణ, మీరు ఆయనపై ప్రేమ ఉందా అన్నది,
ఆయన మీద మాకు ఉంది అభిమానం, కంపల్సరీ గెలిపించుకుంటాం.
మీకు న్యాయం చేస్తాడని నమ్ముతురా?
ఉంది, నమ్మకం ఉంది. ఎందుకంటే ఇంతకుముందు చాలాసార్లు వచ్చింది కూడా ఆయన. ఆయన ఏ అధికారం లేకున్నా కూడా వచ్చింది ఆయన. ఇంకా ఎమ్మెల్యే అయితే ఇంకా చాలా మంచి చేస్తారు, మాకు ఇంకా నమ్మకం మాకు.